హలో బాబు, ఎలా ఉన్నారు నాన్న? నేనైతే బాగున్నా నాన్న. నిన్నటి వీడియో మట్టికి బాగా సపోర్ట్ చేశారు నాన్న మీరు. మీరు ఎట్టా ఉన్నారంటే అట్టా ఉన్నారు బ్రహ్మాండంగా. మంచి లైక్లు అసలు ఏంటి 80 మంది కూడా, 80 మంది అక్కడ 60 చిల్లర, నేను సరిగ్గా గుర్తుంచుకోను, గుర్తుండి సావదుగా. 60 మంది 80 మంది ఉన్నారు. ఏది మన మీకు నోటిఫికేషన్ వచ్చినాయి. ఆ నోటిఫికేషన్ ఎందుకు రావట్లేదు తెలవట్లేదు నాన్న నాకు. దాని గురించి ఒక వీడియో చేస్తాను, దాన్ని ఫాలో అవ్వండి, మీకు కూడా నోటిఫికేషన్ ఎమ్మటా వస్తుంది. ఏంటి 6000 మంది పైన సబ్స్క్రైబర్లు ఉంటే నోటిఫికేషన్ ఎందుకు వెళ్ళట్లేదు, అది నాకు అర్థం అవట్లా. ఇదిగో ఈ తర్వాత చెబుతా అదే. ఈ చూడండి ముందు, ఇగో ఈ రాయి చూడండి, ఇదే హైదరాబాదే. హైదరాబాదే. నేను 40 సంవత్సరాల క్రితం ఈ ఏరియాకి వచ్చా. అప్పుడు సైకిల్ వేసుకునే తిరిగేవాడిని. ఈ హైదరాబాద్ చుట్టుపక్కల ఒక 30-40 కిలోమీటర్ల వరకు ఎప్పుడూ సైకిల్ వేసుకునే తిరుగుతూ ఉండేవాడిని. శనివారం వచ్చే పేమెంట్ పడిందంటే ఇక ఆదివారం వల్ల తిరుగుతూ ఉండటమే నా పని. ఆదివారం ఫుల్ ఈ అడవులు అన్నీ తిరిగేవాడిని. ఇప్పుడంటే బిల్డింగులు కనపడుతున్నాయి బాబు మీకు, అప్పుడు బిల్డింగులు ఏమి ఉండవు, అన్ని అడవుల్లో ఇట్లాంటి అడవుల్లో తిరిగేవాడిని. అసలు ఇప్పుడు కూడా ఇంక రాళ్ళు ఈ తొవిని కనపడుతున్నాయి, అవి కూడా ఉండవు. ఈ రాళ్ళన్నీ ఇప్పుడు తవ్వి ఎక్కడో అదే పక్కన దీని పేరే నీ అమ్మ నాకు గుర్తురాదు నీ అమ్మ. Outer ring road, outer ring రోడ్కి తవ్వారు కాబట్టి ఈ రాళ్ళు కనపడుతున్నాయి. అప్పుడు ఈ రాళ్ళు ఏం కనపడే కాదు నాన్న, ఒట్టి అడవులు, అన్ని ముళ్ళు. అయినా సైకిల్ పంచర్ అయినా కానీ నానా సంకలం లాగుతా నడిపించుకుంటూ వచ్చేవాడిని. నేను ఈ ఏరియాకి వచ్చాను అనుకో, మళ్ళీ ఎక్కడికి నిజాంపేట రావాలి. నిజాంపేటలో వస్తే కానీ అక్కడ నాకు పంచర్ వేసేవాళ్ళు కాదు. లేకపోతే మియాపూర్ రావాలి, లేకపోతే కూకట్పల్లి ఇక ఆటోదోవ పడితే, లేకపోతే ఇటు మళ్ళీ ఇటు అడ్డం పడ్డాను అనుకో బాలనగర్ రావాలి, లేకపోతే షాపు నగర్ రావాలి. ఇట్టా ఉండేవి అన్నమాట నా బాధలు. ఇవి అక్కడ దొరికే రాళ్ళు అన్నమాట ఇవి. కానీ ఇక్కడ నేను అప్పుడు నాకు వీడియో లేకముందు నాకు అసలు వీడియోలు అంటే తెలవదు. అప్పుడు వీడియోలు ఎక్కడ చచ్చినాయిలే. నాకు ఈ రాళ్ళు పిచ్చి కూడా లేదు అప్పుడు. ఊరికే సరదాగా వెళ్ళేవాడిని. తిరుగుతూ ఉంటే కొన్ని రాళ్ళు మంచి మంచి రాళ్ళు దొరికాయి. అంటే అయ్యే పెద్ద ఏదో నాకేదో బాగా దొరికింది అనే ఆలోచన ఉండేది, కానీ రాళ్ళ గురించి తెలవదు. ఇదిగో రహదారి లేదన్నా కానీ ఇప్పటికే అదే పిచ్చి, రహదారి లేని దగ్గరికే వెళ్ళాలని. ఇక ఇక్కడ రెండు రోడ్లు కనపడుతున్నాయి. ఆ రెండు రోడ్లు మానేసి ఇక మళ్ళీ రోడ్లు ఎటు పోసారో అటు వెళ్దాం అనుకుంటున్నా. ఇక ఆ బ్రిడ్జిలోంచి పైకి వెళ్ళి ఆ బ్రిడ్జిలోంచి అటు వెళ్తున్నా. అది దీంట్లో నుంచి వెళ్తా. కానీ అసలు ఇదిగో ఈ రాయి చూడండి నాన్న, ఈ రాయి ఎట్టుంది మీకు? మీరు ఏరే రాళ్ళలాగానే ఉంది కదా. తర్వాత కింద పడేసినప్పుడు అదిగో అక్కడ ఎట్ట కనపడుతుందో చూడండి ఆ మూలన. ఇప్పుడు అట్టంటి రాళ్ళన్నీ లైట్ మీద పెడితే బాగానే ఉంటాయి నాన్న. లైట్ మీద పెట్టడం కాదు, మనం కళ్ళతో చూడాలి. కళ్ళతో చూసి దాన్ని మనం ఇచ్చేయాలి. కానీ లైట్ మీద పెడితే కొద్దిగా మంచి రాళ్ళు ఉన్నాయిగా. అబ్బో అసలు ఎన్ని కోట్ల రకాల రాళ్ళు ఉన్నాయి నాన్న, లక్షలు కూడా కాదు, కోట్లు రకాల రాళ్ళు ఉన్నాయి వీటిల్లో. మీకు అందుకే హైదరాబాద్ రాళ్ళు కూడా చూపిద్దామని చెప్పి ఈ వీడియో చేస్తున్నా. ప్రతి రాయిని మీరు ఏంటి అబ్బో కొద్దిగా మెరుస్తుంది. ఇప్పుడు చూపించే రాయి చూడండి, అది నా చేతిలో ఉన్నది ఎట్ట మెరుస్తుందో చూడండి. దానికి అసలు ఏమి లేదు, ఊరికే అది కొన్ని మెరుపులు ఉంటాయి కొన్ని రాళ్ళకి. ఆ రాళ్ళను చూసి మీరు కంగారు పడద్దు, అబ్బో ఇదేదో నాకు దొరికిందా అని కామెంట్లు పెట్టడం కానీ ఇయ్యొద్దు. లేకపోతే ఏ ఫోన్లు కూడా చేసి అడుగుతున్నారు కానీ అట్ట కాదు నాన్న, మీకు క్లియర్గా మీ కంటితోటే కనపడాలి. కొన్ని ఉంటాయి, అది కూడా నేను చెప్పలేను, కానీ కొన్ని ఉంటాయి. ఏ గోల్డ్ కలర్ కానీ సిల్వర్ కలర్ కానీ బాగా ఉన్నటిని అట్లాంటి వాటిని చూసి ఈ వాట్సాప్ చేస్తే నేను చూసి చెప్తా. అంతేగాని ప్రతి రాయిని పనికిరాని రాళ్ళు, ఇప్పుడు నా మూలన చూశారు కదా రాయి, అట్లాంటి రాళ్ళు కూడా పెడుతున్నారు. ఇప్పుడు అది పనికిరాదని చెప్పడానికే మీకు వీడియో చేసేది. ఇగో వీటిలో దీంట్లోనే దొరికింది ఆ రాయి. ఇప్పుడు ఇయ్యే రాళ్ళు, బోడి రాళ్ళు, ఇట్లాంటి రాళ్ళు ఒక లెక్క. ఇంత నేను అందుకే మళ్ళీ అట్లాంటి రాళ్ళు దొరుకుతాయేమని ఇటు వచ్చా. ఆ రాళ్ళు దొరకలే నాకు. అబ్బో అసలు సూపర్ రాళ్ళు నాన్న. అప్పుడు అవి పనికొచ్చే రాళ్ళు కాదు. అంటే నేను ఇప్పుడు అనుభవం పెట్టి చెబుతున్నా.
కానీ ఇప్పుడైతే అవి పనికిరావు. కానీ మంచి రాళ్ళు అసలు చాలా బాగుండేవి. ఆ రాళ్ళన్నీ ఎక్కడ పారేసానో ఏంటో, నాకేమో నోరు తెరిస్తే బూతులు వస్తాయి, అయ్యా ఆపుకోవాల్సి వస్తుంది. ఇక కానీ ఆ బూతులు వచ్చే మా వీడియోలు మళ్ళీ తర్వాత చేస్తాను, కొత్త ఛానల్ పెడతా దానికి, అప్పుడు మీకు ఫుల్ ఎంజాయ్ ఉంటుంది. దానికి ఇప్పుడు 3 సంవత్సరాల నుంచి 600 సబ్స్క్రైబర్లు అయినా అది పెట్టాననుకో, ఒక్క సంవత్సరంలో లక్షల మంది వస్తారు. అట్లాంటి ఛానల్ పెడతా, ఇంకా టైం ఉంది. ఇగో గవర్నమెంట్ చూడండి, ప్రతి గవర్నమెంట్ కూడా ఎంత బాగా పనిచేస్తుందో. ఈ హైవే లైన్ అన్నమాట ఇది, ఈ అవుటర్ రింగ్ రోడ్డుకి హైవే లైను. అసలు ఏంటి 12 mm 10 mm నాకు దూరంగా కనపట్లా, ఇదిగో ఇక్కడ కనపడుతుంది. అంత ప్లేట్స్ ఇట్లా చేశారు దాన్ని. ఎన్ని ఫీట్లు ఉంటుంది? 150 ఫీట్ల దాకా ఉంటుంది నాన్న అది, అంత హైట్ ఉంది. అసలు ఎంత బాగా చేస్తున్నారంటే అవుటర్ రింగ్ రోడ్డు. దీని తర్వాత ఇంకో రోడ్డు వస్తుందా మళ్ళీ, ఏదో ప్రపోజల్ చేశారుగా, కొత్త గవర్నమెంట్ వచ్చినప్పుడల్లా ఇంకో రోడ్డు చేస్తారు. అంటే కొత్త గవర్నమెంట్ వచ్చినప్పుడు పెట్టిందో పాత గవర్నమెంట్ తెలియదు కానీ నాకు మొన్న ఈ మధ్యలో ఏదో పేపర్లోనూ వీడియోలోనే అన్నా, మళ్ళీ ఇంకో రోడ్డు ఇంకా పెద్దదేస్తున్నారు. ఇదే 162 కిలోమీటర్ల అవుటర్ రింగ్ రోడ్డు చుట్టూ తిరిగి రావాలంటే, నేను సైకిల్ వేసుకెళ్ళాలంటేనే ఒక 2 రోజులు పడుతుంది. కాకపోతే వెళ్ళాలని ఉంది కానీ పైకేమో ఇది 2 వీలర్స్ వెళ్ళమని అంటున్నారుగా. లాటి బాటి బమ్మ అంటే వెళ్ళిపోయేవాడిని. నాకు కొన్ని ప్రాబ్లాలు ఉంటాయి కానీ వాళ్ళకి ఉంటాయి, నాకు కాదు. నాకేంటే ఈ అవుటర్ రింగ్ రోడ్ చుట్టూ రోడ్లు ఉన్నాయి. ఇప్పుడు నేను మీకు చూపించిన రోడ్డు ఈ రోడ్డు, ఇట్లాంటి రోడ్లు ఏమంటే ఇళ్ళు వస్తా. కాకపోతే నాకేదో ఇదిగో మల్లంపేట, ఈ మల్లంపేటకి 40 సంవత్సరాల క్రితం 2 బస్సులు వచ్చాయి. సికింద్రాబాద్ నుంచి 2, కోటి నుంచో నాంపల్లి నుంచో 2 వచ్చాయి. ఇక కంట్రాక్టర్ పాపం చూడు, ఇక ఇట్ట పూడిపోయి మళ్ళీ దీన్ని మళ్ళీ మర్చిపోతా. ఇక ఇట్లాంటి రాళ్ళు ఉంటేనే పెట్టండి నాన్న. ఇగో ఇట్లాంటి రాళ్ళు పెడితే ఏం చూడండి నేను, మీకు కూడా కొద్దిగా అర్థం అవ్వాలి నాన్న. ఇట్లాంటి రాళ్ళు పెట్టమాకండి, పనికిరాని రాళ్ళు. ఈ పనికిరాని రాళ్ళను కూడా మీరు పెడితే మీకు ఉపయోగం లేదు, నేను చూసినా సుఖం లేదు. ఇట్లాంటి రాళ్ళు కొద్దిగా కొద్దిగా అన్నా మెరుపు ఉండాలి, మెరుపు రాళ్ళు పెట్టండి. నేను చూడటానికి నాకేం కష్టం కాదు. ఇగో ఈ రాళ్ళు చూడండి, దీన్ని కూడా అట్టగే పెడుతున్నారు.
ఇక ఇట్ట అంటే ఇట్ట మెరిసే వాటిల్లో మీరు మంచి క్వాలిటీగా చూడండి ఎట్ట మెరుస్తున్నాయో అట్టంటి వాటిని పెట్టండి. పెడితే నా చూడటానికి కూడా బాగుంటుంది. కాకపోతే ఇది చీకట్లో తీశారు, చీకట్లో తీయకుండా వెలుతురులో తీయండి నాన్న. ఇప్పుడు చీకట్లో ఏదో లైట్ దూరంగా వేస్తే కొద్దిగా మెరుపు వస్తుంది, రాకుండా ఉండదు. అట్ట దేవుడద్దు, వెలుతురులో పెట్టండి, వెలుతురులో వీడియో తీయండి. అంతేగాని ఊరికే పనికి రాకుండా పెట్టి మీరే ఇబ్బంది పడతారో నేనే ఇబ్బంది పడతా. బాబు carpenter Malleswara Rao, cycle yatra Malleswara Rao రెండు సబ్స్క్రైబ్ చేయండి నాన్న. బాబు ఇవాళలాగా అదే నిన్నటిలాగా అందరూ కామెంట్లు పెట్టండి నాన్న. బాగా చూశారు మా కొత్త వాళ్ళు కూడా బాగా చూశారు నాన్న. సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్లు పెట్టండి, లైకులు చేయండి.